హలో అందరికీ నమస్తే. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం.
ఈ రోజు మనం మినీ గైడెడ్ కమ్యూనిటీ వెంచర్లో రెండు వందల గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న spacious and excellent individual house చాలా తక్కువ బడ్జెట్కి సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో నేను తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఫార్టీ ఫీట్ రోడ్ ఫేసింగ్ లో ఉండే ఈస్ట్ ఫేసింగ్ హౌస్. రోడ్డు వెడల్పు ముప్పై మూడు, యాభై నాలుగు లోతు వస్తుంది. మొత్తం రెండు వందల గజాలు దగ్గరుండి కట్టుకున్నారు. ఇంటీరియర్ అండ్ ఎలివేషన్ కూడా చాలా బాగుంది. ఇంటి చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంది. అదేవిధంగా ఇంటి చుట్టూ కూడా సెట్ బ్యాక్ చేసి వదిలారు కాబట్టి వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది. రోడ్స్ అన్ని కూడా స్పేషియస్ కాబట్టి గాలి, వెలుతురు, చుట్టూ ఉండే ఎన్వైరన్మెంట్ పరంగా కానీ చాలా చాలా బాగుంటుంది. ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్ నుండి సుమారుగా ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండే ఉయ్యూరు అనే విలేజ్ లో సేల్ కి వచ్చింది. ఇక్కడ మీరు చూస్తున్న ఈ రోడ్డు అనేది మెయిన్ రోడ్ అన్నమాట. మెయిన్ రోడ్ నుండి హాఫ్ కిలోమీటర్ లోపలికి వెళ్ళాలి. చుట్టూ కూడా రెసిడెన్షియల్ జోన్. ఎవరైతే ఒక గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ లాగా చూస్తున్నారో ఈ ప్రాపర్టీ చూసి తీసుకోవచ్చు. ఈ ప్రాపర్టీ మనకి ముప్పై లక్షల ఆర్పీ ప్రైస్ కి వచ్చిందండి, బ్యాంక్ ఆప్షన్ సేల్ కి. రేట్ అయితే ఫైనల్ ఏమీ కాదు. ఆక్షన్ లో పార్టిసిపేట్ చేసే వాళ్ళని బట్టి రేట్ అయితే పెరిగే అవకాశం ఉంటుంది. ఎవరైతే తక్కువ బడ్జెట్ లో హౌస్ కోసం చూస్తున్నారో తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. మీకు ప్రాపర్టీ కనుక నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.